Welcome to Kirak TV. నేను మీ శ్రీనివాస్ రెడ్డి. సాయి పల్లవి అంటే హీరోయిన్ సాయి పల్లవి భారీ మోసం చేసింది. అది ఏంటి ఏమని తెలుసుకునే ముందు తప్పనిసరిగా సాయి పల్లవికి సంబంధించి మరిన్ని వీడియోల కోసం మా kirak tv ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి. ఇండస్ట్రీలో గత దశాబ్ద కాలంలో వచ్చినటువంటి యంగ్ హీరోయిన్లు ప్రారంభంలో కాస్త మెరిసినప్పటికీ 2-3 ఫ్లాపులు పడడంతో అంటే వాళ్ళు కనుమరుగైపోతున్నారు అనే సంగతి మనందరికీ తెలిసిందే. అయితే కానీ కొంతమంది హీరోయిన్లు మాత్రం తన యాక్టింగు, డ్యాన్సు టాలెంట్తో వాళ్ళు కొంత ఫ్యాన్ ఫాలోయింగ్ను కూడా సంపాదించుకొని ఎన్నో ఫ్లాపులు పడినా నిలదొక్కుకొని అలాంటి హీరోయిన్లలో అంటే ఫ్లాపులు వచ్చినా సరే మళ్ళీ నిలదొక్కుకొని తన యొక్క యాక్టింగ్తో కావచ్చు, డ్యాన్స్తో కావచ్చు ఎంతోమంది ఫ్యాన్స్ని సంపాదించుకొని మళ్ళీ హీరోయిన్గా ఉన్న వాళ్ళలో సాయి పల్లవి కూడా ఒకరని చెప్పుకోవచ్చు. అందరూ ఆమెని లేడీ పవర్ స్టార్ అని కూడా పిలుస్తూ ఉంటారు. ఆ స్థాయి ఒక కల్ట్ ఫాలోయింగ్ ఆమెకి యూత్లో సంపాదించుకుందని కూడా చెప్పుకోవచ్చు. అంటే కేవలం నటనకు మాత్రమే ప్రాధాన్యత ఉన్నటువంటి పాత్రలో పోషిస్తూ వస్తున్నటువంటి సాయి పల్లవి ఈ మధ్యకాలంలో 2-3 ఫ్లాపులు సినిమాలు రావడంతో కొంత స్క్రిప్ట్ విషయంలో కాస్త ఆచితూచి అడుగులు వేస్తుందని కూడా మనం చెప్పుకోవచ్చు. అయితే ప్రస్తుతం ఆమె చేతిలో అలాగే దండెల్ అనే చిత్రంతో పాటుగా బాలీవుడ్ ప్రతిష్టాత్మకంగా తెరకెక్కిస్తున్నటువంటి రామాయణంలో సీతగా కూడా ఆమె నటిస్తుంది. ఈ సినిమాలో రణబీర్ కపూర్ రాముడిగా, కేజీఎఫ్ యాష్ రావణాసురుడుగా, రకుల్ ప్రీతి సింగ్ శూర్పణఖగా కూడా నటిస్తున్నారు. ఇదంతా పక్కన పెడితే సాయి పల్లవి ఒక ఈ సాయి పల్లవికి ఇంత క్రేజ్ రావడానికి ప్రధాన కారణం ఆమె అద్భుతమైనటువంటి డ్యాన్స్ అని కూడా చెప్పుకోవచ్చు. అది ఎలా వచ్చింది అంటే ఈమె ఈటీవీ ఛానల్లో ప్రసారమైనటువంటి పాపులర్ డ్యాన్స్ షో ఢీ ద్వారానే telugu ప్రేక్షకులకు పరిచయమైందని కూడా చెప్పుకోవచ్చు. అంటే డ్యాన్స్తో పాటుగా అద్భుతమైనటువంటి నటన, డైలాగ్ డెలివరీ కూడా ఆమె సొంతమని చెప్పుకోవచ్చు. కానీ సాయి పల్లవి చెప్పేటువంటి డైలాగ్ విషయంలో ఇంత పెద్ద మోసం దాగుందా అని రీసెంట్గా సోషల్ మీడియాలో ఒక వీడియో అయితే బాగా viral అవుతుంది. ఆ వైరల్గా మారినటువంటి ఒక వీడియో ద్వారా కూడా మనందరికీ తెలిసిపోయింది. అంటే ఆమె పాత్రకు ఆమెనే డబ్బింగ్ చెప్తుంది అని ఇన్ని రోజులు మనం అందరం కూడా నమ్మాం. ఆ రకంగా పప్పులో కాలు వేసామని కూడా చెప్పుకోవచ్చు. కానీ ఆమె పాత్రకు డబ్బింగ్ ఆర్టిస్టుల ద్వారానే చెప్పిస్తున్నారు. అది కూడా అమ్మాయితో కాదు, అబ్బాయితో. క్రింద ఉన్నటువంటి మీరు ఆమె డబ్బింగ్ చెప్పినటువంటివి మనం చూసినట్లయితే మనకందరు కూడా మతిపోతుంది. అంటే ఫిదా అలాగే లవ్ స్టోరీ వంటి సూపర్ హిట్ చిత్రాలతో సాయి పల్లవి నుంచి కూడా మంచి పేరు రావడం ప్రధాన కారణంగా మనం చెప్పుకోవచ్చు. ఒక డైలాగు, ఒక పాపులర్ డైలాగు ఉన్నటువంటి సన్నివేశాలు అత్యధిక శాతం ఇతనితో చెప్పించారట. ఇన్ని రోజులు సాయి పల్లవి సొంతంగా డబ్బింగ్ చెప్పింది అని మనం అందరం కూడా నమ్మేవాళ్ళం. ఇప్పుడు ఇంత మోసం అంటూ కూడా, ఇదంతా కూడా మోసం అంటూ కూడా సాయి పల్లవిని ట్యాగ్ చేసి సోషల్ మీడియాలో అయితే పోస్టులు పెడుతున్నారు. ఆ విషయం తెలిసినట్టు తర్వాత ఇప్పుడు డబ్బింగ్ చెప్తున్నటువంటి హీరోయిన్స్ అందరూ కూడా నిజంగానే డబ్బింగ్ చెప్తున్నారా లేదా ఊరికేనే ఫోటోలకు పోజులు ఇస్తున్నారా అనే విషయాలను అనుమానాలు కూడా నెటిజన్స్కి అయితే కలుగుతూ ఉన్నాయి. సోషల్ మీడియాలో తన పైన వచ్చేటువంటి ప్రతి viral వార్తకు రెస్పాన్స్ ఇచ్చేటువంటి సాయి పల్లవి దీనికి అంటే ఈమె డబ్బింగ్ చెప్పట్లేదు అనే ఒక దానికి సంబంధించి చూస్తే ఆమె అభిమానులకు ఆతృతతో ఎదురు చూస్తున్నారు. కానీ ఆమె మాత్రం ఏమీ చెప్పలేదు. సాయి పల్లవికి డబ్బింగ్ మాత్రం ఆమె చెప్పడం లేదు అనేది కూడా మనకు తెలుస్తుంది. కాబట్టి నిజంగా చెప్తున్నారా లేదా అనేది కూడా ఆమెకు సంబంధించినటువంటి ఇంటర్వ్యూలో మనకు తెలుస్తుంది. ఎవరైనా జర్నలిస్ట్ ఒక క్వశ్చన్ అడిగితే అప్పుడు తెలుస్తుంది అన్నమాట. అప్పటి వరకు అయితే దీనికి సంబంధించి రకరకాలైనటువంటి అనుమానాలు వ్యక్తం చేస్తూనే ఉంటారు. కాబట్టి ఏది ఏమైనా సాయి పల్లవికి సంబంధించినటువంటి మరిన్ని అప్డేట్స్ని ఎప్పటికప్పుడు మీ ముందుకు తీసుకొస్తుంది మా kirak tv. కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ బటన్ నొక్కడం మాత్రం మర్చిపోకండి.